హాయ్ అండి, welcome to my vlog. ఫ్లిప్కార్ట్లో నేనైతే ప్యూర్ copper water pot అయితే ఆర్డర్ పెట్టాను ఇండియన్ ఆర్ట్ విల్లా నుంచి. వీళ్ళైతే get a chance to win a prize అని ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ చేయమని పెట్టారనమాట కార్డ్ అనేది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్టయితే మనకు ఒక కోంబో సెట్ ప్రైజ్ అయితే వస్తుందన్నమాట. బట్ నేను స్కాన్ చేసి చూసాను, అది అన్లక్కీ, అందరికీ వస్తుందని గ్యారంటీ ఇవ్వలేం కదా. సో ఇప్పుడు ప్రోడక్ట్ అనేది ఎలా ఉంది మనకు అనేసి అన్బాక్సింగ్ చేద్దామని అయితే ఓపెన్ చేస్తున్నాను. అయితే ఈ కాపర్ మెటీరియల్స్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి కదా ఏవైనా సరే. అప్పట్లో అయితే ప్రతి ఒక్కరింట్లో కాపర్ మెటీరియల్సే కనిపించేవి, కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్కరు చాలా స్టీల్ మెటీరియల్సే యూస్ చేస్తున్నారు. ఈ కాపర్లో స్టోర్ చేసిన వాటర్ డ్రింక్ చేసుకోవడం వల్ల చాలా అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయండి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వాళ్ళకు ఈ వాటర్ అయితే తాగొచ్చు అన్నమాట. ఈ వాటర్ మనం డైలీ తీసుకోవడం వల్ల ఫేస్ మీద మొటిమలు కానీ ముడతలు కానీ అస్సలు కనిపించవు. ఫేస్ కూడా చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. అండ్ క్యాన్సర్, గుండె జబ్బులు లాంటివి అయితే అస్సలు మన దగ్గరికి అయితే రావన్నమాట. సో ఈ కాపర్ మెటీరియల్ అనేది చాలా బాగుందనేది క్వాలిటీ అనేది. దీనికి ఒక స్టాండ్ అనేది కూడా వచ్చిందన్నమాట. ఇది వచ్చేసి టోటల్గా 5 లీటర్స్ అయితే పెట్టానండి. 5 లీటర్స్ ఉంది. అయితే వీళ్ళు వచ్చేసి ఇండియన్ ఆర్ట్ విల్లా నుంచి ఒక బుక్ అయితే ఇచ్చారు. దీంట్లో చాలా మెటీరియల్స్ ఉన్నాయి. ఈ మెటీరియల్స్ అన్నీ కూడా ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, చాలా మెటీరియల్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఈ కాపర్ మెటీరియల్ వాష్ చేయడానికి ఒక షైనింగ్ పౌడర్ కూడా ఎక్స్ట్రా ఇచ్చారన్నమాట. ఇది వచ్చేసి 15 గ్రామ్స్ అయితే ఉంది. అండ్ ఈ కాపర్ మెటీరియల్ మీద మనము స్టీల్ బార్ మాత్రం అస్సలు యూస్ చేయకూడదని పెట్టారనమాట ఇన్స్ట్రక్షన్ అయితే. ఆ స్టీల్ బార్ యూజ్ చేసినట్టయితే దానిపైన స్క్రాచెస్ అనేవి పడతాయి కదా. సో ఈ క్యాప్ అనేది వచ్చింది, ఒక స్టాండ్ కూడా వచ్చిందనమాట దీంతో పాటు. ఇది వచ్చేసి 5 లీటర్స్ అయితే పడుతుంది అనమాట టోటల్గా. దీనికి ఒక ట్యాప్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది క్వాలిటీ కూడా. అండ్ ప్రైస్ వచ్చేసి 2700 అయితే పడిందండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెట్టాను చూడండి. వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.